ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఎన్ని పాల కూడా ఇవి? నాలుగు పాల పళ్ళ, రెండు పాల పళ్ళేనా? ఏముంటాయి రేటు ఇప్పుడు వీటికి? ఇదే ఊడిందా, అవతలది ఊడిందా? అవతలది ఒక పళ్ళు ఊడిందంట, ఇంకా ఇది పాల పళ్ళలో ఉందంట. ఎంత ఉంటాయి రేటు వీటికి? ఒకటి యాభై రేటు చెప్తున్నాడు, వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగాను? ఒకటి ముప్పై ఐదు అడిగాను. పోతున్నాయి పని ఇట్లా బాగోతాయి? మామూలుగానా బాగోతాయి. యా ఊరు నీది? పుల్గర్చెర్ల, వీపనగండ్ల మండల్, వనపర్తి జిల్లా. పేరు భీముడు. మళ్ళా నువ్వెంతకి ఇస్తావు? మళ్ళా ఒకటి నలభై ఐదు అయితే ఇస్తావు. పని అయితే బాగోతాయి. నెంబర్ చెప్పు సార్ నీది. Nine seven zero four two zero five one double zero. Funds ఇది పాల పళ్ళలో ఉంది. అవతలది ఒక పళ్ళు దులిపిందంట, రెండు పళ్ళకు వచ్చినట్టే. ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుంటే ఈ భీముని కాంటాక్ట్ చేయండి.